కుంభరాశి వారికి జూలై 23 బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ ఇంటిలో రహస్యంగా జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా కూడా ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా వినేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ కుంభరాశి వారు వచ్చేసి చిన్నప్పటి నుంచే అంటే ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను అనుభవించిన వారనమాట. కష్టాల కడలిని ఈదడమే వీరికి దినచర్యగా ఉంటుంది. చిన్నతనం నుంచి వీరికి జీవితంలో కఠినమైన వాస్తవాలు, కఠోరమైన నిజాలు పరిచయం అవుతూ ఉంటాయండి. వీరి బాల్యం ఎప్పుడు కూడా బాధ్యతల బరువుతోనే ప్రారంభమవుతుంది. చిన్న వయసులో వీరి చుట్టూ ఇతరుల పిల్లలు ఆడుతూ పాటలు పాడుతూ గడిపితే వీరు మాత్రం ఎప్పుడు కూడా ఏదో ఒక బాధ్యతను మోయడమో లేదా కుటుంబంలోని కష్టాలను దగ్గర నుంచి చూడడమో జరుగుతుంది. ఆ అనుభవాలే వీరికి వయసును మించిన పరిణితిని, లోతైన ఆలోచన విధానాన్ని అందిస్తాయన్నమాట. అందుకే వీరి ముఖంలో ఎప్పుడు కూడా ఒక గంభీరమైనటువంటి శక్తి భావం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందండి. వీరికి ఏదైనా కానీ అంటే తెలియకుండానే ఒక మహాదైవిక శక్తి ఎప్పుడు కూడా వీరి ఎదుట నిలబడి ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వారికి ఎప్పుడు కూడా అంటే కష్టాల కన్నా సంతోషాలు చాలా తక్కువ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. చాలా కాలం ఏదైనా కూడా ఒక సంతోషం కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎంత కష్టపడినా కూడా అదృష్టం కలిసి వచ్చి గొప్ప విజయాలైతే సాధించలేరన్నమాట. కానీ అప్పుడప్పుడు తప్పకుండా వీరికి కూడా మంచి రోజులు వస్తాయి అనేటువంటి ఒక అనుగ్రహాన్ని ఆ భగవంతుడు వీరికి కల్పించేలాగా చేస్తాడు. అయినా సరే ఏ నిరాశలో నుంచి కూడా త్వరగా బయటపడి మరుసటి రోజే మరీ కొత్త ఆశతో తమ పనిని ప్రారంభిస్తారండి. ఇది వీరి గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పట్టుదలనే వారిని ఏదో ఒక విధంగా ఒక రోజు ఒక విజేతగా నిలబెడుతుందండి. అత్యంత విలువైన సమాచారాన్ని ఎప్పుడు కూడా వీరు పొందాలని చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ఏదైనా కానీ వీరు సాధించగలరు అనేటువంటి ఒక దివ్య శక్తి ఎప్పుడు నుంచో మీ మీద ఒక తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తూ ఉందండి. కానీ మీరు దాన్ని గమనించడం లేదు. మీ సమస్యలకు మీరే కారణం అవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నారండి. మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమసత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయండి. గత కొన్నేళ్లుగా మీరు పడుతున్న ప్రతి కష్టానికి, అనుభవిస్తున్న ప్రతి అవమానానికి, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు కారణం ఏమిటో తెలుసా? తప్పకుండా మీకు అర్థమవుతుంది. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైనటువంటి సమస్యల సుడిగుండంలోకి నెట్టుకున్నామని తీవ్రంగా పశ్చాత్తాపపడతారనమాట. ఆ క్షణంలో మీ హృదయం తేలిక పడుతుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైనటువంటి సందర్భాల్లో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మాకు ఈ కష్టాలు ఎందుకు చూడడం లేదు, మా మీదనే ఎందుకు ఇంత పగపట్టాడని మీరు ఆ భగవంతుని తీవ్రంగా నిందించినటువంటి క్షణాలు కూడా చాలా వరకు ఉంటాయండి.
అలాగే ఏదైనా కానీ అంటే జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటుంది కదా. అలాగే ఈ కోవలో ఈ కుంభరాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు కూడా ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా, అధైర్యపడకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ కొంతమంది వ్యక్తులు వీరి ఎదుగుదలను చూసి ఎప్పుడు కూడా కుళ్ళు కుతంత్రాలతో ఎన్నో అడ్డంకులను సృష్టిస్తూ ఉంటారు. అయినా సరే ఈ కుంభరాశి వారు ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోరండి. పైగా అలాంటి సంఘటనలు వీరికి మరింత రాటుదేలేలా చేస్తాయి. మరింత పట్టుదలగా కూడా వీరి అధిగమించడానికి నిరంతరం కూడా శ్రమిస్తూనే ఉంటారు. వీరిలో సహజంగానే సమస్యలను లోతుగా విశ్లేషించి వాటిని మూలాలను కనుగొని పరిష్కరించే అద్భుతమైన గుణం కూడా ఉంటుంది. ఒక సమస్య వస్తే దాని గురించి పైపైన ఆలోచించడం వీరికి నచ్చదనమాట. దాని పుట్టు పూర్వోత్తరాలను తెలుసుకొని అంతవరకు ఎప్పుడు కూడా అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు, నిద్రపోరనమాట. బయటకు మాత్రం చూసేందుకు నవ్వుతూ ఉంటారు, ఎంతో ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ వీరి లోపల ఎన్నో రకాల కష్టాలు, అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయండి. బాధల సముద్రం పొంగుతూ ఉంటుందన్నమాట. వాటిని బయటకు కనిపించకుండా ఉండడం వీరికి అలవాటైపోయింది. చిన్నప్పటి నుంచి కూడా కష్టాల నుంచి పైకి వచ్చిన వారు తప్ప ఎవరో సహాయం చేస్తే వీరు ఎదగలేరనమాట. ఎన్నో అవమానాలను పడ్డారు, ఎన్నో నిందలు మోసారు. అనుకున్న వాళ్ళే ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వారిని చాలా దారుణంగా మోసాలు కూడా చేశారు, వెన్నుపోటు పొడిచారు. ఆ గాయాలు జీవితాంతం వీరికి వెంటాడుతూనే ఉంటాయన్నమాట. అయినా వీరికి చాలా మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే వీరి మనసు బంగారం లాంటిది కాబట్టి జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారండి, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారండి. అందుకే విధిరాత కూడా వీరి ముందు తల వంచాల్సిందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీరి జీవితంలో చాలా అంటే చాలా అంటే రహస్యంగా ఎన్నో విషయాలు జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ అనుకున్న వాళ్ళే, మీ చుట్టుపక్కల వాళ్ళే, మీ బంధువులే, మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆవేశంతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. అలాగే దానికోసమే ఎప్పుడు కూడా అంటే సంతోషం కోసం పోరాడుతూ ఉంటారు. పట్టుదల వీరి విజయ తీరాలను ఎప్పుడు కూడా ఆలస్యమైనా సరే విజయం వీరిని వరించడం ఖాయం. వీరు మొదలుపెట్టిన ఏ పనైనా అసంపూర్తిగా మిగిలిపోదండి. వీరికి ఆత్మగౌరవం కూడా చాలా ఎక్కువ. తమ కాళ్ళ మీద తాము నిలబడాలి, కోరిక బలంగా ఉంటుంది. ఇతరులపై ఎప్పుడు కూడా ఆధారపడరు. అసహనంగా, అవమానంగా కూడా వీరు ఎవరినైనా అవమానించినా కూడా అసలు పట్టించుకోరన్నమాట. తప్పకుండా మీ కులదేవత ఎవరో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ ఇంటిలో మిమ్మల్ని కాపాడుతూ ఒక రహస్య దైవం తిరుగుతూ ఉందని చెప్పాను కదా, అది మరెవరో కాదండి, మీ ఇంటి కులదేవతని మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపు కాసుకుంటూ రహస్యంగా మీరు చేసేటువంటి పనులను చాలా జాగ్రత్తగా మీరు బాగుపడేందుకు ఎప్పుడు కూడా ఆమె మిమ్మల్ని రక్షిస్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా ముందుకు నడిపించాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీ కులదేవత ఎవరో నాకు కామెంట్ అయితే చేయండి. ఆమె ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ మిమ్మల్ని రక్షిస్తూ మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలని ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక కంట కనిపెట్టి తప్పకుండా మిమ్మల్ని రక్షించేందుకై మిమ్మల్ని మీ చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తూ ఉంటుంది. మీరు గ్రహించలేకపోతున్నారండి. అంతేకాకుండా మీ ఇంట్లో తప్పకుండా మహాదేవుడు అంటే శివుడు కూడా అడుగు పెట్టడంలో కొన్ని పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు కూడా, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, త్రుటిలో వెంట్రుక వాసిలో తప్పిపోయినటువంటి రోజులు కూడా ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని మీరు తప్పకుండా స్పష్టంగా తెలుసుకొని మీకే అవగతం అవుతుందండి. అలాగే ఆ మహాశివుడు తప్పకుండా మీ ఇంట్లో కొలువై ఉన్నాడని చెప్పాను కదా. తప్పకుండా మీకు ఏదో ఒక సంకేతం రూపంలో ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదం మీకు తప్పకుండా లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మన ఇంట్లో మన ఇంటి దేవత కానీ లేదా మన కులదేవత కానీ మనకు మా మహాశివుడు కానీ మనకు ఇంట్లో ఉన్నారని కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయండి. పూర్తి నమ్మకంతో సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలన్నమాట. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఎంతో సంతోషంగా భక్తితో ఉంటుందని అనుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాల్లో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో ఒక తెలియని సానుకూల శక్తి మీకు ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. చాలామంది కుంభరాశి వారు అనుభవించి ఉంటారండి. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైనటువంటి విభూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా చిన్నగా వినిపించడం కానీ, కర్పూరపు వాసన రావడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది మీ భ్రమ ఏమీ కాదు, ఇది అక్షర సత్యం. మీ ఊహలంతకన్నా కాదు. సాక్షాత్ ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు, మీ ఇంటి కులదేవత మీ చుట్టూ తిరుగుతుందని అర్థం. ఈ సంకేతాలు ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలకు లక్షలు ఖర్చు పెట్టి యాగాలు హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. ఆయనకు కావాల్సింది కేవలం మీ భక్తి, మీ ప్రేమ, మీరు నమ్ముకున్నటి మీ స్వచ్ఛమైనటువంటి నమ్మకం మాత్రమే. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఆ మహాశివుడి పటానికి లేదా శివలింగానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ లేదా ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించుకుంటూ ఉంటే మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ చుట్టూ ఒక సానుకూల వాతావరణం కూడా ఏర్పడుతుందండి. అలాగే నెలకొక్కసారైనా ప్రతి సోమవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకొని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను ఆ స్వామి వారికి విన్నవించుకోండి. మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడనమాట. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను తెలియక చేసినటువంటి పాపాలను హరించి మీ సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్య భాగ్యాలను ప్రసాదిస్తాడండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఎవరైతే ఎగతాళి చేసి ఉంటారు కదా, వారు అసూయ పడతారనమాట. వారు మిమ్మల్ని తప్పకుండా అంటే మీ చుట్టూ ఉన్నటువంటి ఆ దైవశక్తి వారిని తప్పకుండా ఏదో ఒక విధంగా శిక్షిస్తుందండి. ఆ శివయ్యను మీ ఇంటి కులదేవతను కానీ మనస్ఫూర్తిగా మీ మనసులో నింపుకొని మీరు స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఆ రెండు మహాశక్తులు మిమ్మల్ని తప్పకుండా నడిపించేటువంటి రథసారథులు.
ఈ పరమసత్యం తప్పకుండా తెలిసిన తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఇప్పటికైనా ఈ సత్యాన్ని మీరు గ్రహించారని అనుకుంటున్నాను. ఇకపై మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుందండి. ఆ మహాదేవుడు మీ పాపాలను, మీ పూర్వజన్మ కర్మలను అన్నిటిని కూడా మీ జాతకంలో నుంచి తప్పకుండా తొలగించి మీకు అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాభివృద్ధిని తప్పకుండా లభించేలాగా చేస్తాడు. వేరు బలంగా ఉంటేనే చెట్టు ఏపుగా పచ్చగా పెరుగుతుంది, ఫలాలను పుష్పాలను కూడా ఇస్తుంది. కాబట్టి మీ కులదేవత అనుగ్రహం ఉంటేనే ఆ వంశం వృద్ధి చెందుతుంది. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. ఆ రోజు వారికి రెట్టింపు శక్తి అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం 11 అమావాస్యలకు మీరు ఒక సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా మీ కులదేవతకు నైవేద్యం సమర్పించితే మీకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. చూశారు కదండి ఈరోజు కుంభరాశి వారి దిన ఫలితాలు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.